మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఒడిశాలోని గోపాల్పూర్ దగ్గర తీవ్ర వాయుగుండం తీరం దాటడంతో కోస్తా జిల్లాలపై దాని ప్రభావం కనిపిస్తోంది. దీంతో ఏపీలో వాతావరణ శాఖ శ్రీకాకుళం, మన్యం, విజయనగరం జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించింది. ఈ జిల్లాలో ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశం ఉంది. మరోవైపు విశాఖ, అనకాపల్లి, అల్లూరితో పాటు కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు జిల్లాలోనూ భారీ వర్షాలు కురుస్తున్నాయి. ప్రధాన పోర్టులో మూడో నెంబర్ ప్రమాద హెచ్చరిక కొనసాగుతుంది. ఇక తెలంగాణలోని అన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ అయింది. ఒడిశాలోని గోపాల్పూర్ దగ్గర తీవ్ర వాయుగుండం తీరం దాటడంతో కోస్తా జిల్లాలపై దాని ప్రభావం కనిపిస్తుంది. దీంతో ఏపీలో వాతావరణ శాఖ శ్రీకాకుళం, మన్యం, విజయనగరం జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించింది. దీని గురించి మరింత సమాచారం మా చీఫ్ బ్యూరో భరత్ అందిస్తారు. భరత్, చెప్పండి, ప్రస్తుతం కోస్తా జిల్లాలో ఏదైతే ఒడిశాలోని గోపాల్పూర్ దగ్గర తీవ్ర వాయుగుండం తీరం దాటడంతో దాని ప్రభావం కోస్తా జిల్లాలో పడే విధంగా ఉంది. ఇప్పటికే అనేక ప్రాంతాల్లో, మన్యం ప్రాంతాల్లో కానివ్వండి, ఇటుపక్క శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలు కూడా రెడ్ అలర్ట్ ప్రకటించారు. దీని గురించి తాజా అప్డేట్ ఏంటి?
Good morning Rahim. ఏదైతే తీవ్ర వాయుగుండం అయితే గోపాల్పూర్ వద్ద తీరం దాటింది, దీని ప్రభావం ఇప్పటికే ఉత్తరాంధ్ర జిల్లాలపై చూపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఉదయం నుంచి గత రాత్రి నుంచి కూడా ఎడతెరిపి లేకుండా కొన్ని జిల్లాల్లో వర్షం పడుతున్నటువంటి పరిస్థితి. అయితే గడిచిన ఇరవై నాలుగు గంటల్లో విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు జిల్లా పార్వతీపురంలో ఎడతెరిపి లేకుండా వర్షం పడినటువంటి పరిస్థితి. అయితే శ్రీకాకుళం నుంచి ప్రకాశం వరకు కూడాను పూర్తి స్థాయిలో విస్తారంగా వర్షాలు పడతాయని వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసినటువంటి పరిస్థితి. అయితే వాయుగుండం తీరం దాటిన అనంతరం కూడాను శ్రీకాకుళంతో పాటుగా అల్లూరి సీతారామరాజు జిల్లా, పార్వతీపురం మన్యం, అదేవిధంగా విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాలో ఆరెంజ్ అలర్ట్, అదేవిధంగా ప్రకాశం వరకు కోనసీమ నుంచి ప్రకాశం వరకు కూడా ఎల్లో అలర్ట్ ని వాతావరణ శాఖ అయితే మాత్రం ఇచ్చినటువంటి సిచ్యువేషన్. అయితే ఆరెంజ్ ఆరెంజ్ అలర్ట్ కి సంబంధించినంత వరకు కూడా పూర్తిగా ఏడు నుంచి ఇరవై సెంటీమీటర్ల వర్షపాతం పడేటటువంటి పరిస్థితి. దానికి తోడుగా ఇరవై సెంటీమీటర్లకు మించేటటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి నేపథ్యంలోనే రెడ్ అలర్ట్ ఇచ్చేటటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. అయితే వాయుగుండం తీరం దాటిన అంతర అనంతరం కూడా దీని ప్రభావం రాగల ఇరవై నాలుగు గంటల్లో కూడా ఉత్తరాంధ్ర పైన అధికంగా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పూర్తి స్థాయిలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నటువంటి పరిస్థితుల్లో పూర్తిగా అధికారులందరినీ కూడా ఇప్పటికే అప్రమత్తం చేసినటువంటి పరిస్థితి. ఉమ్మడి విశాఖ జిల్లాతో పాటుగా మిగిలిన ఉత్తరాంధ్ర మొత్తం కూడా అధికారులను ఇప్పటికే అలర్ట్ ప్రకటించారు. కలెక్టరేట్ లో ప్రత్యేక ఏదైతే ప్రత్యేక నెంబర్లు కూడా ఏర్పాటు చేసినటువంటి కంట్రోల్ రూమ్లు కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా నదీ పరివాహక ప్రాంతాల్లో వరదలు వచ్చేటటువంటి ఆకస్మిక వరదలు సంభవించేటటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో నదీ తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ఇప్పటికే అధికారులు హెచ్చరికలు జారీ చేసినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఏదైతే ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించినంత వరకు కలెక్టరేట్లో ఇప్పటికే ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేశారు. ప్రత్యేక నెంబర్లు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. వరదలు వచ్చేటటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ఇప్పటికే అధికారులు హెచ్చరికలు జారీ చేసినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించినంత వరకు రాష్ట్ర ప్రభుత్వం కూడా విపత్తు నిర్వహణ అధికారులను ఇప్పటికే అలర్ట్ చేసినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, అత్యవసర పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం సహాయక చర్యలు చేపట్టడానికి కూడా ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్ తో పాటుగా ఎస్డీఆర్ఎఫ్ సిబ్బందిని కూడా రంగంలోకి దించినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే వాయుగుండం తీరం దాటిన అనంతరం కూడా దీని ప్రభావం ఇరవై నాలుగు గంటల పాటు ఉత్తరాంధ్ర వైపు అధికంగా ఉన్నటువంటి సిచ్యువేషన్ లో అధికారులందరూ కూడా అప్రమత్తమైనటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా పిడుగులతో కూడినటువంటి వర్షాలు పడేటటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఇప్పటికే విశాఖ జిల్లాలో అయితే మాత్రం గడిచిన ఇరవై నాలుగు గంటల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడడంతో పాటుగా ఈదురుగాలతో కూడినటువంటి వర్షం పడడంతో ఎక్కడికక్కడ హోర్డింగ్స్ తో పాటుగా చెట్లు కూడా విరిగి రోడ్డు మీద పడిపోయినటువంటి పరిస్థితి. అదేవిధంగా అరకు మా అరకు లాంటి ప్రాంతాల్లో, ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా తీవ్ర స్థాయిలో వర్షాలు పడడంతో ఉన్నటువంటి చెట్లన్నీ కూడా రోడ్డు మీద విరిగి పడిపోవడంతో అయితే మాత్రం ఒక్కసారిగా మైదాన ప్రాంతాలతో ఉన్నటువంటి మన్యం ప్రాంతాలకు ఉన్న కనెక్షన్ కూడా తెగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే అధికారులు ఆ పడిపోయినటువంటి చెట్లన్నింటిని కూడా తొలగించేందుకు రంగం సిద్ధం చేసినటువంటి పరిస్థితి. కొన్ని ప్రాంతాల్లో చెట్లన్నీ కూడా కట్టర్స్ తో కట్ చేస్తూ ఆ మార్గాన్ని సుగమం చేసేటటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తా ఉన్నాయని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా విశాఖ జిల్లాలో అయితే మాత్రం ఎడతెరిపి లేకుండా పడినటువంటి పరిస్థితి. ఈదురుగాలతో కూడినటువంటి వర్షంతో సిటీలో ఉన్నటువంటి చెట్లన్నీ కూడా ఒక్కసారిగా రోడ్డు మీద ఒరిగి వాహనదారులు అయితే ఇబ్బంది పడినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ఈ నేపథ్యంలో జీవీఎంసీతో పాటుగా స్థానిక ఏపీఈపీడీసీఎల్ కూడా అధికారులు కూడా స్పందించారు. పడిపోయినటువంటి పోల్స్ తో పాటుగా చెట్లను కూడా ఎక్కడికక్కడ తొలగించి విద్యుత్ పునరుద్ధరణ కార్యక్రమాలు ఇప్పటికే చేపట్టినటువంటి పరిస్థితి ఉత్తరాంధ్ర జిల్లాల్లో కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. దీని ప్రభావం రాగా ఇరవై నాలుగు గంటల్లో అధికంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో అధికారులందరూ కూడా అలర్ట్ అయినటువంటి పరిస్థితి, కంట్రోల్ రూములు కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, ఎటువంటి ఇబ్బందులు ఎదురైనప్పటికీ కలెక్టర్ ఆఫీస్ లో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. కంట్రోల్ రూమ్లు సంప్రదించాలంటూ కూడా అధికారులు ఇప్పటికే చెప్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలపైన ప్రభావం అధికంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా అత్యవసర పరిస్థితుల్లో
భరత్, ఏదైతే శ్రీకాకుళం సంబంధించినటువంటి జిల్లాలో ఇప్పటికే భారీగా భారీ వర్షాలు, ఇటు పక్క ఎమ్మెల్యే సంబంధించినటువంటి ఇంటి చుట్టూ కూడా మొత్తం నీటితో నిండిపోయి నిండిపోయినట్టు వార్తలు వస్తూ ఉన్నాయి. గౌతు శిరీష నివాసాన్ని కూడా మొత్తం అక్కడ ఉన్నటువంటి వరద మొత్తం ముంచెత్తినట్టు వార్తలు వస్తూ ఉన్నాయి. ఇటు పక్క ఇద్దరు దంపతులు కూడా గోడ కూలి చనిపోయినట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. అదేవిధంగా దీనికి సంబంధించి ఏదైతే ఉందో అక్కడ మందన మండలం మందన మండలం సవరటబ్బూరులో ఇంటి గోడ కూలి ఇద్దరు దంపతులు చనిపోయినట్లు వార్తలు వస్తున్నాయి. ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉంది శ్రీకాకుళంలో?
శ్రీకాకుళం జిల్లాకు సంబంధించినంత వరకు కూడాను ఉన్నటువంటి వంశధార నది ఇప్పటికే ఉధృతంగా ప్రవహిస్తున్నటువంటి పరిస్థితుల్లో పలాసలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గౌతు శిరీష ఇంటికైతే మాత్రం ఆ ఇంటి చుట్టూ నీరు చేరినటువంటి పరిస్థితి. మరొక వైపు మందస మండలంలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాల్లో ఇల్లు గోడ కూలిపోయి ఇద్దరు చనిపోయినటువంటి సిచ్యువేషన్ అయితే చూడొచ్చు. అయితే ఆకస్మిక వరదలు వచ్చేటటువంటి పరిస్థితి ఉందంటూ కూడా ఇప్పటికే వాతావరణ శాఖతో పాటుగా విపత్తు నిర్వహణ అధికారులు అంచనా వేసినటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా నదీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేసేటటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉందని చెప్పుకోవచ్చు. అయితే వంశధార అనుకున్న స్థాయి కంటే ఎక్కువగా ఇన్ఫ్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో అవుట్ ఫ్లో కూడా అదే స్థాయిలో ఉన్నటువంటి పరిస్థితి. మరొకవైపు నాగావళి కూడా అదే స్థాయిలో ఉధృత భారీ వరదలు వచ్చేటటువంటి పరిస్థితి ఉందంటూ కూడా వాతావరణ శాఖ కానీ విపత్తు నిర్వహణ అధికారులు కూడా పూర్తిగా అలర్ట్ అయినటువంటి పరిస్థితి ఉంది. ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షపాతం భారీగా పడేటటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో ఆకస్మిక వరదలు సంభవించేటటువంటి పరిస్థితి ఉంటుంది. నదీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, అత్యవసర పరిస్థితుల్లోనే బయటికి రావాలి. అదేవిధంగా భారీ వరదలు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటే కలెక్టరేట్ లో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. కంట్రోల్ రూములతో పాటుగా ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బందిని కూడా రంగంలోకి దించినటువంటి పరిస్థితి. ఏ ఏ ప్రాంతాల్లో ముంపుకి గురయ్యేటటువంటి పరిస్థితి ఉంటుందో ఆ ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేసేటటువంటి పరిస్థితి, అవసర రీత్యా అక్కడి నుంచి తరలించే ప్రక్రియను కూడా ఇప్పటికే ప్రారంభించేటటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. వంశధార నదీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలను ఎప్పటికే అప్రమత్తం చేస్తూ ఆ లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడాను ఆ ఏదైతే పైన ఎగువ ప్రాంతాలకు తరలించేటటువంటి పరిస్థితి కనిపిస్తా ఉందని చెప్పుకోవచ్చు. దీని ప్రభావం రాగల ఇరవై నాలుగు గంటల్లో ఉత్తరాంధ్ర జిల్లాలో మొత్తం వైపు ఉంటుంది కాబట్టి శ్రీకాకుళం టు ఇటు విశాఖపట్నం, అనకాపల్లి జిల్లా వరకు కూడా పూర్తి స్థాయిలో దీని ప్రభావం భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నటువంటి పరిస్థితి. లోతట్టు ప్రాంతాలు కూడా జలమయమయ్యేటటువంటి సిచ్యువేషన్, అంటే ఆరెంజ్ అలర్ట్ లో సుమారు ఏడు నుంచి ఇరవై సెంటీమీటర్లు ఒక్కసారిగా వర్షం నమోదయ్యేటటువంటి పరిస్థితి, ఆకస్మిక వరదలు వచ్చేటటువంటి పరిస్థితి ఉన్నటువంటి పరిస్థితుల్లో పూర్తి స్థాయిలో అధికారులు అప్రమత్తమైనటువంటి పరిస్థితి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా దీని మీద స్పందించినటువంటి పరిస్థితి. ఎక్కడైతే ఆకస్మిక వరదలు సంభవించేటటువంటి పరిస్థితి ఉంటుందో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా అలర్ట్ చేసేటటువంటి సిచ్యువేషన్ ఇప్పటికే ప్రారంభించారు. కొన్ని ప్రాంతాల్లో వంశధార లాంటి నదీ పరివాహక ప్రాంతాల్లో ఇప్పటికే వంశధార ఇన్ఫ్లో పెరగడంతో పాటుగా అవుట్ఫ్లో అవుట్ఫ్లో కూడా అదే స్థాయిలో ఉన్నటువంటి ప్రాంత పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో వంశధార నదీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా అలర్ట్ చేశారు. ఇప్పటికే పలాసతో పాటుగా ఎగువన ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా కొన్ని ప్రాంతాలు నీట మునిగే అవకాశం ఉన్నటువంటి పరిస్థితులు వాళ్ళందరినీ కూడా అలర్ట్ చేసి సురక్ష ప్రాంతాలకు తరలిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే చూడొచ్చు. దీని ప్రభావం రాగల ఇరవై నాలుగు గంటల్లో ఉత్తరాంధ్ర జిల్లాల వైపు అధికంగా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. మరీ ముఖ్యంగా సముద్రం అల్లకల్లోలంగా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రజలందరూ కూడా మత్స్యకారులు ఇప్పటికే వేటకు వెళ్ళొద్దంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. మరి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి అన్ని పోర్టుల్లో మూడో ప్రమాదక హెచ్చరిక జారీ చేశారు. రాగల ఇరవై నాలుగు గంటల్లో కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. విశాఖపట్నం నుంచి ఇటు విజయనగరం, శ్రీకాకుళం, అదేవిధంగా అల్లూరి సీతారామరాజు జిల్లా, పార్వతీపురం, అనకాపల్లి జిల్లాలపైన అధిక ప్రభావం ఉంటుంది. దాంతో పాటుగా ఆరెంజ్ అలర్ట్ ప్రకటించినటువంటి పరిస్థితి. కోనసీమ జిల్లాతో పాటుగా ఏదైతే ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాతో పాటుగా ప్రకాశం వరకు.
Right right Bharat, right, thank you for update.